హాయ్ ఫ్రెండ్స్, పొట్టేళ్ళు మేకపోతులు పెంచేదన్నమాట పెంపకం. మనోళ్ళు చూస్తూ ఇప్పుడు షెడ్ వేసి షెడ్లో పెంచుతున్నారనమాట. ఎన్ని జీవాలు ఉన్నాయి పెద్ద ఇక్కడ?
130 ఉన్నాయి.
130 ఉన్నాయా? సేల్స్ డైలీ చేస్తారా లేకుంటే ఎప్పుడన్నా పండగలకేనా?
ఎప్పుడన్నా. ఏం లేదు, నేను 2 నెలలు 3 నెలలు సాగేది, అమ్మేది.
2 నెలలు 3 నెలలు సాకి రేట్ వస్తుందంటే సేల్స్ చేస్తారు.
అమ్ముతాం.
అంటే ఎవరన్నా వచ్చి ఈడిగా కొనుక్కోమతారా, మీరు ఎక్కడికైనా మార్కెట్కి తీసుకెళ్తారా?
ఈడికే వచ్చారు.
ఈడికే వచ్చి తీసుకెళ్తారా? కేజీల ప్రకారం అమ్ముతారా మీరు?
కేజీల ఒట్టుకైనా సరే కేజీల ప్రకారం అయినా.
ఒట్టుకు అమ్ముతారా? ఎట్లా సార్? కేజీ ఎంత మామూలుగా?
మామూలుగా అయితే 350 కేజీ.
కేజీ 350 పానంతో.
పానం.
మనలో ఇది జమ్మలమడుగే కదా మనకు?
జమ్మలమడుగు.
జమ్మలమడుగు నుంచి ఆళ్లగడ్డ రూట్లో,
కోయిలకుంట రూట్.
కోయిలకుంట రూటా? ఆళ్లగడ్డ రూట్ ఇదే కదా, రెండు ఏ రోడ్లే కదా.
ఇంకా రెండు రెండే.
ఓకే, నన్ను కన్ఫ్యూజ్ చేస్తున్నాను.
రెండు ఇయ్యే.
ఆళ్లగడ్డ అయినా సరే కోయిలకుంట రెండు ఒకటే రోడ్డు అనమాట. జమ్మలమడుగు దాటుతానే జస్ట్ ఒక 3 కిలోమీటర్ డిస్టెన్స్లో షెడ్ ఉందన్నమాట రైట్ సైడు. ఈ ఓనర్ పేరు ఏం పేరన్నా?
రామ్ గోవింద్.
రామ్ గోవింద్ అనమాట అన్న పేరు. ఇతను వచ్చేసి ఇక్కడ వర్క్ చేస్తుంటాడు అనమాట పెద్ద ఆయన. ఇప్పుడు మొత్తం 130 పుల్లలు ఉన్నాయి మనకు. 3 నెలల కోతకు వస్తాయి.
3 నెలలకు వస్తాయి.
మనం ఎక్కడ తెస్తాం మళ్ళీ జీవాలు?
ఈ సంతల్లోనూ లేకుంటే జీవాల కన్ను రైతులు కొంటారు.
రైతుల దగ్గర కానీ సంతలు కానీ కొంటారు. ఇట్లా ఓన్లీ ఈయనే మేపుతారా, బయటకు కూడా ఇడుస్తారా?
బయటికి పోతాయి. ఎన్ని ఆడుంటాయి, బయటికి తోలపోతాయి.
అంటే కొంతమంది ఏంటంటే జీవాలు ఇంకా బయటికి ఇడుస్తారు అనమాట.
కొంతమంది అట్టుంటారు, కొంతమంది అట్లా చేస్తారు, కొంతమంది ఇంకా ఈ తిలాడుకోకుంటే జీవం ఎక్కిరాదు.
అంటే ఇట్ట షెడ్ వేసిన తర్వాత ఇబ్బందిగా ఉంటాయి.
ఎంతసేపు ఉన్నా బయటికి పోయి తిరిగి వచ్చేనే బాగుండేది పిల్ల.
బయట తిరిగి వస్తే బాగుంటాయి. ఓకే, ఆల్రెడీ మనం ఫీల్డ్ అదే కాబట్టి మనకు ఐడియా ఉంటుంది.
అది
మనోళ్ళు అయితే నీళ్లకు గడ్డికి గునక మంచిగా వేసినారనమాట ఈ బాక్సులు అనేది.
బయటికి పోయి వచ్చేనే ఎప్పటికైనా బాగుంటుంది.
బాగా చూసారు. అది డ్రమ్ములు వచ్చేసి దానిలో మేత అనమాట వేసేది. నీళ్ళు కూడా దానిలోనా? అబ్బా, వాటర్ లాస్ట్లో పెట్టినారు మనోళ్ళు.
అది నీళ్ళు అది.
బాక్సులు చూడ, ఈ డబ్బాలు డబ్బాలు పెట్టినారు. మళ్ళీ కింద కింద పడేయకోకుండా బాక్సులు చేసి బాక్సులలో పెట్టినారు. అన్ని దానిలోకి నాకు నచ్చింది ఏంటంటే ఫ్లోరు. దీని తగ్గున మళ్ళీ 8 అడుగులు గ్యాప్ ఉంది. 8 అడుగులు గ్యాప్లో వచ్చేసి పైన మనోళ్ళు ఇవన్నీ సెట్ చేసి దాని మీద ఇది వేసినారనమాట సీటు. ఇవి ఎక్కడెక్కడ చిక్కుతాయి ఏమైనా ఐడియా ఉంది ఎక్కడ చిక్కుతాయని బ్రదర్? తగ్గున సీట్ ఇది
ఈ ఎక్కడ చిక్కుతాయని మనకే తెలుసు, ఈ ఓనర్కే తెలుసు, మనకైతే తెలుసు.
ఓనర్కి తెలుసు. షెడ్ కూడా బాబు అయితే ఎక్సలెంట్గా వేసినాడు. నాకు తెలిసి మనుషుల గురించి ఇంత నీట్గా పెట్టరని నేను అనుకుంటా. జంతువులు ఇంత నీట్గా చూసుకోవడం చాలా గ్రేటు. అప్రాక్సిమేట్లీ ఎంత ఉంటుంది అన్న దీనికి కాస్ట్?
దీనికా 35 లక్షలు.
35 లక్షలా? అమ్మా, 35 లక్షలు అయింది అంటున్నాడు షెడ్డు అప్రాక్సిమేట్లీ. అదే క్లారిటీగా తెలుదు ఆయన గుణగా.
చెట్టు 35 లక్షలు అయింది.
ఓ ఇప్పుడు జీవాలు దీనికి ఎంత పెట్టుబడి పెట్టినట్టు ఐడియా ఉందా?
దీంట్లో
130 జీవాలు అన్నావు కదా, ఎంత అమౌంట్ పెట్టింటాడు?
12 లక్షలు అయింది.
130 జీవాలకు 12 లక్షలు పెట్టినాడా? ఓ అమ్మా, అంతా దగ్గర దగ్గర 50 లక్షలు పెట్టినట్టున్నాడు అంతా.
అయింది. 50 లక్షలు అయింది.
కిందికి మిందికి అంతా 50 లక్షలు.
కింది మీదకి 50 లక్షలు.
ఏంది
అది మనలో ఏంటంటే షెడ్ ఈ బాగా సెట్ చేసినాడు అబ్బా, ఇది బాగా నచ్చింది నాకైతే. వెల్డింగ్ చేసుకోవడం ప్లస్ అన్నీ దానా వేసుకునేది, దానా వేసుకుని దీంట్లోకి నీళ్ళు వచ్చేసి మూలాలు సెట్ చేసినారు.
ఈ దానా వేసుకోవడం, పొట్టు పోసుకునేది అది. అది
ఇది మళ్ళీ వాటర్ కొడతారా మీరు, మళ్ళీ క్లీన్ చేస్తారా?
అవి క్లీన్ చేసి మళ్ళీ ఎప్పుడోసారి వాటర్ కొట్టాల్సిందే.
అంతే, మ్యాక్సిమం అంతా కింద పడిపోతుంది.
కింద పడిపోతాయి.
ఈ ఒకవేళ 1 2కు వేసినా కానీ డైరెక్ట్ కింద పడిపోతుంది. ఇంక మన కింద భాగమే చోట పరి బాగా దిబ్బలు దిబ్బలు ఉంది ఈ ఎరువు అంతా. ఎంట్రీ అనమాట ఇది, ఎక్సైట్ ఎంట్రీ అనమాట. జీవాలు వాకింగ్లో తీసేస్తే యా పక్క యా పక్కకు వెళ్ళిపోతుంటాయి. ఏంది ఇంకా షెడ్డుకు ప్లాన్ చేసినారు ఈ పక్క?
ఆ పక్క పొట్టు పొట్టు తోలుకోను దీంట్లో దానా ఇది అట్లా శనగ పొట్టు, శనగకాయ పొట్టు అట్లా తరచుకోకుండా తరచుకోకుండా పై
పొట్టు తోలుకోనా జీవాలకు? చేయొచ్చా బాబును? ఏంది స్వామి నీ గేట్లు వేసినాడు దీనికి?
పీకు పీకు వస్తుంది.
ఎన్ని ఎకరాలు ఉందన్న దీనికి ల్యాండ్ ఇప్పుడు జీవాలకు?
జీవాలకా ఇదే, ఇది 3 ఎకరాలు ఉంటుంది.
3 ఎకరాల. ఎక్కువ ఏంటంటే వేస్తారు మన వాళ్ళు గడ్డ దీనికి మేత?
మేతన శనక్కాయ పొట్టు, శనగ పొట్టు,
శనక్కాయ పొట్టు, శనగ పొట్టు,
ఇది గడ్డి, మామూలుగా గడ్డి పెంచి గెనుపు గడ్డి,
ఏ గడ్డి? గెనుపుల గడ్డ. సూపర్ నేపియనా? సూపర్ నేపియనా ఎర్ర తెచ్చారా?
గెనుపులు వేరే గెనుపుల గడ్డి పెంచాం బా.
దాన్ని సూపర్ నేపియన్ అంటారులే.
అది మాకు ఐడియా లేదు అది.
ఓకే, మీకు ఐడియా లేదా పేరు? ఓకే ఓకే
మామూలుగా అయితే మేము గెనుపుల గడ్డి అంటాం.
ఓకే. గెనుపులు వేయచ్చు, ఇత్తనాలు చల్లేదాన్ని వేరే అంటారు, గెనుపులు నాటేదాన్ని
ఈ పుల్ల పెసర ఇది వేసిందంట.
పుల్ల పెసర. అయిపోయింది అనుకుంటా.
అయిపోయింది. తిన్నాయి. మళ్ళీ కోసి పక్కన వేసి మళ్ళా పెంచుతా కొత్త పెట్టేకనా నీళ్ళు పడతా అంటే వస్తుంది, మళ్ళీ వస్తుంది.
మళ్ళీ వచ్చదా పిల్ల పెసర?
పుల్ల పెసర.
పిల్ల పెసర అదేలే, పిల్ల పెసర, మీరు పుల్ల పెసర అంటారు. ఓకే, అదే సార్. మనము జీవాలు బాగా డెవలప్ కావాలంటే ఏం తెచ్చారు మీరు?
ఇదే దానా, ఇది మొక్కజొన్న, జొన్నలు అవన్నీ కలిపి దానా మాటలప్పుడు రోజు ఒక్కొక్క దానికి వచ్చేసి అర్ధ కేజీ మైన,
ఒక్కోదానికి అర్ధ కేజా?
అర్ధ కేజీ మైన పడాల
అంత దానా వేసారా?
వేస్తాం.
చాలా గ్రేటే. అంత దానా అయితే మన ఖర్చుకే సరిపోతుంది లెక్క. మనం ఎప్పుడు ఇంప్రూవ్మెంట్ అవుతాయి బా.
ఇంకా ఆ మటుకు పేర్చేనే ఇంకా దాంట్లోకు మనకు వచ్చేది, లేకుంటే ఏడొస్తుంది.
ఇప్పుడు 12 లక్షలు పెట్టుబడి పెట్టినాడు అన్నాడు కదా జీవాలకు, 3 నెలలు మేపితే ఎంత వచ్చేది అందాస్?
నెలలు మేపితే ఒకవేళ దాంట్లోకు కాలు భాగం రావచ్చు, 12 లక్షలు పోయి కాలు భాగం ఉండొచ్చు.
3 లక్షలు లాభం. కాలు భాగం అంటే నువ్వు 12 అంటే 3 లక్షలు లాభం రావాలి.
ఆరు ఆరు 3 లక్షలు అట్ట,
నువ్వు అర్ధం అంటే 6 లక్షలు వచ్చేది, కాలు భాగం అంటే 3 లక్షలు లాభం వచ్చేది.
3 లక్షలు అట్ట అట్ట.
3 లక్షలు లాభం రావచ్చు.
దాన్ని మేపకుండే కొద్దీ,
3 నెలలకు వచ్చి 3 లక్షలు.
పెట్టుబడి పెట్టే కొద్దీ,
3 నెలలకు 3 లక్షలు, 12 లక్షలు పెట్టుబడి. వడ్డీనే సుమారుగా వస్తుంది.
పెట్టుబడి పెట్టే కొద్దీ ఇంక అది.
అంతా మన దానాలు ఉంది అంటావు.
దానాలు
దానాలో.
మేపే దాంట్లో ఉంది.
మీరు ఎంతమంది ఉన్నారన్నా?
మేము ఇప్పుడు ఇద్దరం ఉన్నాం దీంట్లో.
పెద్ద ఆయన ఎవరు ఆడున్నారు?
పెద్ద ఆయన వాచ్మెన్ అన్నాడు.
వాచ్మెన్ అయిపో. ఒక వాచ్మెన్, మీరు ఇద్దరు వర్కర్లు.
మీరు
మీకు ఎంత జీతం?
మాకు ఇప్పుడు 15,000 ఇస్తున్నారు.
నెలకు 15,000.
3 పూట్ల అన్నం పెట్టి.
3 పూట్ల అన్నం మంది. ఓ బియ్యం ప్యాకెట్ వచ్చి ఇంకా మీరే చేసుకుంటుంటారులే, ఇంకెవరు మళ్ళీ ఇంటికి వేదిలే ఏంలే.
అది ఏం లేదు, ఎప్పుడోసారి పోతాట
కూరగాయలు అందుకు తెచ్చాడు ఎప్పుడో సరే మామూలు 20 రోజులకో నెలకో.
అట్లా పోయే
ఇంకా అది కామన్లే, ఎవరైనా హిందీ వాళ్ళే పోతున్నారు మన అమ్మమ్మ,
అది.
అవి కామను. ఓకే, షెడ్ అయితే చాలా సూపర్గా ఉంది. షెడ్ నచ్చింది నాకు. నాకు తెలిసి మంచాల గురించి ఇంత నీట్గా అయితే మెయింటైన్ చేయరు, బట్ అన్నోళ్ళు చాలా గ్రేట్. ఇంత నీట్గా మెయింటైన్ చేయడం పెద్ద గొప్ప, కట్టడం అనేది పెద్ద గొప్ప ఏం కాదు. ఎందుకంటే ఒకసారి పెట్టుబడి పెడతారు, కట్టిస్తారు, దాన్ని నీట్గా మెయింటైన్ చేయడం అనేది చాలా వర్కర్లలో ఉంది అది. బట్ పెద్ద అయిన వాళ్ళు చాలా నీట్గా చేస్తున్నారు అనమాట. ఇది మన జీవాలకు వచ్చేకి పోయేకి అనమాట. యాడన్నా కానీ కాళ్ళందుకు స్లిప్ కాకోకుండా తర్వాత వచ్చేసి నీట్గా వచ్చేసేకి అనమాట. మళ్ళీ ఒకసారి వెళ్దాం పెద్ద లోపలికి. ఈ గేట్లు మళ్ళీ లాకేంటాయేమో, పెట్టచ్చా, జల్దీ తీయచ్చా? ఈ ఫ్లోర్ ఎక్కడ చిక్కుతాయి ఏం కదా అని కనుక్కోండి మీరు. నాకు తెలిసి ఎనుమలకు అందుకైనా కానీ బ్రహ్మాండంగా సెట్ అవుతాయి. నాకు తెలిసి ఎనుమలు కూడా పైన సెట్ చేసుకోవచ్చు. ఇది ఎనుమలందుకు పైన సెట్ చేసుకుంటే మొత్తం వాటర్ కొట్టేస్తే అంతా తగ్గుకు వెళ్ళిపోతుంది. ఇంక మళ్ళీ నువ్వు కసు దొబ్బాల్సిన అవసరం లే, ఏం అవసరం లేదనమాట. చాలా ఎక్సలెంట్గా ఉంది నాకైతే. నాకు తెలిసి అయితే సేమ్ ఇట్లా ఎనుమల గురించి సేమ్ సెట్. ఏం పరిగెత్తాను నన్ను చూసి, నేను మంచినేలే,
అంతే అంతేలే, అవి మమ్మల్ని చూసి కూడా పరిగెత్తాయి.
మిమ్మల్ని చూసిన పరిగెత్తాయా? ఈ గొర్రె జాతి అంటేనే బెదరి జాతిలే.
అంతే అదే.
ఈ తౌడు ప్లస్ జొన్నలు వేసుకుంటే ఈ బాక్సులు అనమాట. డ్రమ్ములు కట్ చేసి సెట్ చేసినారు, బ్రహ్మాండంగా సెట్ చేసినారు మన వాళ్ళు. ఇది వచ్చేసి ఇది దానాకేనా?
ఇది ఈ రెండు దానాకి అనుకో ఇట్లా.
ఈ దానాకు దానిలో తౌడు అందుకు వేసుకుండే అవి
అది దానా, ఇది అవి పొట్టు వేసి
పొట్టుకు దానాకు చెనక్కాయ కట్టే తౌడు.
శనక్కాయ
ఏంది ఒరిగడ్డ వేసినారే?
దాంట్లో కలిసి వచ్చింటే అది అట్టే వేసిన
అవునా, అదే కదా, పొట్టి పిల్లలు ఒరిగడ్డి తినవు కదా అని.
తినవు. శనగ ఇది శనగ పొట్టులో వచ్చింది అట్టే అట్టే ఇంకా మేము ఎత్తి వేసినాం.
అవునా, ఓకే ఓకే.
అది అయితే మళ్ళీ ఎత్తి వేయాలి పక్కకు.
జీవాలు ఏం బాగున్నాయి బా. అంటే ఇంకా ఎక్స్ట్రా తెచ్చే దానిలాగా లేకుంటే మళ్ళీ మారుస్తారా?
ఎగస్ట్రా తెస్తాడు. ఇప్పుడు శనక్కాయ పొట్టు లేక మేత లేక చాలా లేకుంటే ఇంకా ఇదంతా ఒక కనీసం అంటే ఒక 4 నూళ్ళు 5 నూళ్ళు ఉంటాయి,
అవునా, ఆహా. దగ్గర దగ్గర 500 జీవాలు ఉంటాయి ఇక్కడ.
జీవాలు ఉంటాయి.
500 జీవాలకు కలిసి షెడ్ ప్లానింగ్. ఆహా, ఓకే,
అట్లా ఇది ఎంత ఉంటాయి అన్నమాట.
500 జీవాలకు. ఇది ఫస్ట్ టైమా ఎన్నాళ్ళు పెట్టి పెద్దానా?
ఈ ఫస్ట్ 2 వారాలు అవుతుంది ఈ తోలకొచ్చి, 2 వారాలు అవుతుంది
తొలగొచ్చి 2 వారాలు అయిందా? అంటే స్టార్టింగ్ స్టేజ్ అనమాట. Wow, great.
Starting.
Starting స్టేజ్లో వచ్చారు.
షెడ్ సూపర్గా ఉంది. 50 లక్షలు ఇంచుమించు పెట్టుబడి. ఇంకా మన కష్టం మన ఫలితం.
అది
అయితే ఒక్కసారి ఇన్వెస్ట్మెంట్, ఇంకా జీవాలు తెచ్చుకుంటూ ఉండాలా, సేల్స్ చేసుకుంటూ ఉండాలా.
సేల్ చేసుకుంటాను కదా.
మనోళ్ళకి ఇది ఎంట్రీ ఎక్సైట్ అనమాట. గేట్లు కొనక ఇది తిరుపతిలో కదా లోపలికి మనుషులు నిడుచాలి అట్లుంది గేటు. ఇట్లా మూలలు వచ్చేసి మనోళ్ళు డబ్బాలు పెట్టుకొని డబ్బాలలో బా దీనిలో కూడా గేట్ వాల్ సిస్టమ్ పెట్టినాడు అన్నోళ్ళు. ఇది ఇంకా చాలా గ్రేటు. ఆ పక్క దాంట్లో పోదాం, మీకు అది కూడా చూపిస్తా. యా దాంట్లోకి అది పైప్ లైను, లైట్లు, ఫ్యాన్లు, దీనికైతే చాలా ఉంది బా. ఫ్యాన్లు చూడు, యాన్నే కానీ మనోళ్ళు నీళ్ళు మోసేది లే, ఏమి లేకోకుండా గెస్ట్ వాల్ సిస్టమ్ బా నీళ్ళు కూడా వస్తున్నాయి రెడీగా. టబ్బులు అనమాట. టబ్బులు మన మామూలుగా గొర్రెలు ఏంటంటే మానంగా ఉండవు, తొక్కి అట్లా ఇట్లా దొబ్బి పలగొట్టేస్తాయి. దానికోసం మరసంగా ఇది ప్యానల్ సెట్ చేసినాడు, స్క్వేర్ సిస్టమ్ సెట్ చేసినాడు. తగ్గున ఆ పెద్ద ఆయన సెక్యూరిటీ గార్డ్ అనమాట. ఇక్కడ అందరికీ సెక్యూరిటీ, జీవాలకు మనుషులకు. ఈ డప్పు సిస్టమ్ సూపర్గా ఉంది, నేను కూడా ట్రై చేయాలా. జీవాలు దీనిలో ఫ్యాన్లు, లైట్లు, ఇంకా ఫ్యాన్ సెట్టింగ్ మొత్తం చేయలేదులే, చేయాలి సర్లే.
చేయలేదు చేయలేదు, చేయాల్సిందే,
ఇంకా ఎండలకాలం వచ్చి అవి కూడా తెచ్చాలే, ఇంత చేసినట్టు అది పెట్టాలే.
చేయాల్సిందే ఖచ్చితంగా.
వాడమ్మతే ఏసీ పెట్టి
ఎందుకంటే ఈగలకు అందు
అంటే నీటి పైన గలీజ్ లేదు కాబట్టి అంత ఉండదు బహుశా.
ఎప్పటికైనా కూడా ఈగలకు అందు ప్రాబ్లం వస్తుంది ఖచ్చితంగా బిగియాలి.
ఇది ఆల్రెడీ రూమ్కి సెట్ చేసినాడు మొత్తం అంతా. ఇది మెయిన్ స్విచ్ అనమాట. ఇదేం దానికి సపరేట్ పెట్టినాడే
ఇది వాళ్ళు కూర్చోవడానికి ఎవరన్నా వచ్చు.
ఎవరున్నా మన వాళ్ళు మనుషులు పైన స్టే చేసే కూర్చుండే అందుకు.
అది.
స్విచ్లు, మెయిన్ బోర్డు. ఎవరో కాల్ చేస్తున్నారు మన వాళ్ళు. నీళ్లు మనకు షెడ్డులో పోయేకి పైన వాటర్ ట్యాంక్ సెట్ చేసినారు. నీళ్లు ఎక్కడికైనా సరే మనం మొయ్యాల్సిన అవసరం లేదు, గేట్ వాళ్ళు ఎత్తే నీళ్ళు లోపలికి వెళ్తాయి. ఇది వచ్చేసి జీవాలు పైకి వెళ్ళేకి తగ్గుకొచ్చేకి జీవాలకు అనమాట. ఇన్నర్ అవుటరు ప్లస్ మంచాల గునుక సేమ్ అంతా ఒకటే రూటే. స్లిప్ కాకుండా అన్ని హోల్స్ ఉండేటి సెట్ చేసినారనమాట నీట్గా. డ్రమ్ములకు కట్ చేసి నీట్గా జీవాలు నీళ్ళు తాగేకన్నీ సెట్ చేసుకున్నారు. ఇది మామూలుగా మన నీళ్ళు తాగే 200 లీటర్ డ్రమ్ములు ఉంటాయి కదా, సెంటర్లో కట్ చేసి ఛానల్ సెట్ చేసి దానికి వచ్చేసి స్క్రూలు దింపినారనమాట. ఇది అయితే సింపులే, బట్ చేసుకుంటే స్టాండర్డ్ అనమాట. మళ్ళీ మళ్ళీ మన ప్లాస్టిక్ ఈ సిమెంట్ ఈ తొట్లందు తెచ్చి పగిలిపోవడం అట్లా ఇట్లా లేకోకుండా బాగా సెట్ చేసినారు. పైన వచ్చేసి జీవాలు సెట్ చేసినారు. తగ్గున కోళ్ళకు గునక సెట్ చేయాలని ప్లానింగ్లో ఉన్నారు. సగం అయితే సెట్ చేసినారు. ఇది వచ్చేసి గడ్డి కటింగ్ మిషన్ అన్నమాట. క్లారిటీ ఇది కనుక్కున్నాం. తర్వాత వచ్చేసి మనోళ్ళు ఇది కోళ్ళకు ప్లానింగ్ అనమాట. కోళ్ళు కూడా దగ్గర దగ్గర ఇప్పుడైతే ఆయన స్టార్ట్ చేసి ఒక 2 వారాలే అంటున్నాడు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇంప్రూవ్మెంట్ చేసుకుంటూ వెళ్తున్నారు అనమాట.
తగ్గున వచ్చేసి ఫోళ్ళు నాటినారు. ఫోళ్ళు కూడా బాగా స్టాండర్డ్గా సెట్ అయినాయి. సెంటర్లో వచ్చేసి ఇది పైప్ అనేది సెట్ చేసినారు. 8 mm పైప్ వచ్చేసి అది స్క్వేర్ పైప్ సెట్ చేసినాడు అనమాట. 3 ఇంచు 3 inch pipe square pipe set చేసినాడు. సైడ్ చుట్టూ వచ్చేసి ఫోళ్ళు నాటినాడు, సిమెంట్ దిమ్మేలు నాటినాడు. దానికన్నా ఇంకా మనం ఇవే నాటుకుంటే మేలు అనుకుంటా. ఏంటంటే పైపులు కొంచెం చిలుమడతాయనే సిచ్యువేషన్లో అట్లా నాటినాడు. బట్ అమౌంట్ తక్కువ అయితే నాటినాడు. అయితే నాటడం అయితే చాలా గ్రేట్గా నాటినారు, బ్రహ్మాండంగా ఉందన్నమాట. జీవాలందుకు దొబ్బుకోకుండా నీళ్లకు ఇవి చాలా మేలు. మనం ఇళ్ళ కాడైనా కానీ సెట్ చేసుకుంటే ఇవి చాలా మేలు. ఎందుకంటే ఇప్పుడు మామూలుగా తొట్లలో ఎందుకు పెట్టినామనుకో ఇది దొబ్బుకోవడము, కింద పడేయడం అట్లా చేస్తాయి. ఇట్లయితే ఏంటంటే కింద పడేవు, బట్ నీళ్ళు తాగే గునుక చాలా యూజ్ఫుల్గా ఉంటుంది జీవాలకైతే ఎనవాళ్ళకైతే అట్లా. ఇప్పుడు ఇది మనం చూసేదంతా పైన ఇప్పుడు జీవాలు చూపించాం కదా, I mean పొట్టి పిల్లలు, అవి కింద I mean 1 2 వేస్తే అంత వచ్చి తగ్గున పడుతుంది. తగ్గున వచ్చేసి మనం అంతా దొబ్బుకోవచ్చు అనమాట. ఇది మనం మనుషులంగా దొబ్బాల్సిన అవసరం లేకోకుండా తగ్గున బండలు అనేది సీట్ సెట్ చేసుకుంటే ఒక ట్రాక్టర్తోనే వెనకాల గుంట కప్లవింగ్ అంటే కుప్ప డోజర్ తిన్న మనం దొబ్బేదాని విధంగా పెట్టుకుంటే 5 నిమిషాల్లో క్లీన్ చేయొచ్చు అనమాట. మనం ఇంత మెటీరియల్ మనం సెట్ చేసినప్పుడు ఆటోమేటిక్గా ఒక ట్రాక్టర్ అనేది పెట్టుకుంటాం, గడ్డి తెచ్చుకోను దానికి దీనికి అనేసి. దానికి వెనకాల మనం మడకలు తిన్న సెట్ చేసుకున్నామంటే దొబ్బే గునుక ఈజీగా సెట్ అవుతాయి అనమాట. అన్నదే ప్లాన్తో చేసినట్టున్నాడు, బట్ ఇంకా అన్న ప్లానింగ్లలో ఉన్నాడు అనమాట. ఇది మొత్తం ఓవరాల్గా షెడ్ వచ్చేసి మనోళ్ళు ఈ షెడ్ సెట్ చేయకముందు వచ్చేసి కంటైనర్ తెచ్చుకున్నాడు. కంటైనర్లో ఏ అయినా వస్తువులు, మన ఇంపార్టెంట్ వస్తువులు, స్క్రూలు అయితేమి మెటీరియల్ అయితేమి ఇవన్నీ వచ్చేసి అక్కడ పెట్టుకున్నాడు. ఇక్కడ వచ్చేసి ఓ ఇద్దరు ముగ్గురిని మనుషులను పెట్టినాడు అనమాట. ఇప్పుడు ఒక వాచ్మెన్ అన్న మీ.